నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ మాధవి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మాధవి గారు.
నమస్తే మహేష్వి గారు.
మాధవి గారు, ఈ మధ్య సోషలైజేషన్ అన్నది ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్న మాట. ఇంట్లో తీసుకుంటే ఎగ్జాంపుల్, పిల్లలు చాలామంది కూడా ఇప్పుడు మొబైల్స్ వచ్చిన తర్వాత మొబైల్లోనే ఉండిపోవడం, పేరెంట్స్తో కూడా మాట్లాడకపోవడం, ఈవెన్ పేరెంట్స్ కూడా టైం స్పెండ్ చేయకపోవడంతో ఒక్కళ్ళు అయిపోయి దాన్ని గుర్తించిన తర్వాత ఎప్పటికో రియలైజ్ అయ్యి పేరెంట్స్ కూడా లేదు నువ్వు ఇలా ఉండకూడదు, నువ్వు వెళ్ళు, సోషలైజేషన్ అవ్వాలి, 10 మందిలో కలవాలి, నలుగురితో మాట్లాడాలి అనేసి వాడికి ఇష్టం ఉందా లేదా అని కూడా ఆలోచించుకున్నా ఒక్కసారిగా బయటకు నెట్టినట్టు నెట్టిస్తూ ఉంటారు. సో ఈ ఓవర్ ఈ సోషలైజేషన్ అన్నది మనకి ఎంతవరకు కరెక్ట్? అండ్ పిల్లలకి ఇష్టం లేకుండా అలా పంపడం వల్ల ఏమైనా ఫేస్ చేయాల్సి ఉంటుందా?
Okay. It's wonderful ma'am question అయితే. ఎందుకంటే ఫస్ట్ థింగ్, ఇద్దరు రెండు రకాల కొందరు రెండు రకాలు ఉంటారు పిల్లల్లో. ఒకరు చాలా ఇంట్రోవర్ట్ అండ్ ఎక్స్ట్రోవర్ట్ అని చెప్పుకోవచ్చు మనం. ఇక మీరు అన్న క్వశ్చన్కి ఇదే ఆన్సర్.
ఓకే.
ఇప్పుడు ఎక్స్ట్రోవర్ట్ పీపుల్ ఏం చేస్తారంటే, మీరు వాళ్ళు ఎంత లోన్లీగా అంటే ఒక్కళ్ళే ఫోన్స్ ఆడుకున్నా ఎలా చేసినా ఒక్కసారిగా నలుగురిలో వెళ్ళినా కూడా అదే బిహేవియర్ ఉంటుంది. సో ఇంట్లో ఎంత ఒక్కడిగా స్పెండ్ చేసుకుంటున్నా, but when he mix up the సొసైటీలో బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు, ఏమనిపించదు, ఎలానో ఎవరితో మాట్లాడేవన్నీ చేసుకుంటూ ఉంటారు. బట్ కొంతమంది ఇంట్రోవర్ట్స్ ఉంటారు. Introvert is also wonderful quality. వాళ్ళు they are very intelligent actually. ఎందుకంటే వాళ్ళు ఫోకస్డ్గా ఉంటారు, ఏదైతే నేర్చుకోవాలని అనుకుంటారో they will be in that ఫోకస్డ్గా నేర్చుకుంటూ వాళ్ళ ఓన్ రిసోర్సెస్ని ఎత్తుక్కుని వాళ్ళు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. But they will not socialize people car. వాళ్ళు ఎక్కువగా అందరితో కలవలేరు, వాళ్ళు తొందరగా, వాళ్ళు ఎక్కువగా వాళ్ళ లాంటి వాళ్ళని ఎత్తుక్కుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే, మీరు ఇప్పుడు ఫోన్ అన్నారు, ఓకే వాళ్ళు ఫోన్లలో ఆడుకుంటున్నారు, ఏదో చేస్తున్నారు, ఇది ఎవరన్నా ఈ మధ్య phone became a common thing. But ఇంట్లో అబ్జర్వేషన్ ఏం చేయాలంటే, నలుగురు ఇంటికి వచ్చినప్పుడు కూడా మీ అబ్బాయో మీ పాప మీ పిల్లలు, పేరెంట్స్ తప్పు కూడా చాలా జరుగుతుంది. ఏం చేస్తామంటే, ముందు పాత కాలంలో పేరెంట్స్ ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మనం పిల్లల్ని తీసుకొచ్చి పరిచయాలు చేపించి దండం పెట్టండి రా, నమస్కారం చేయించండి, వాటర్ ఇవ్వండి, కూర్చోండి, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి, ఏదైనా స్నాక్స్ చేసి మీరు వెళ్ళి ఇవ్వండి అని నేర్పించేవాళ్ళం.
అవును. కాసేపు కూర్చొని మాట్లాడండి.
ఇప్పుడు ఏమవుతుంది, ఇంకోటి ఏంటంటే పిల్లలకైనా పెద్దవాళ్ళు మాట్లాడుకోవడం కొన్ని కొన్ని నచ్చట్లేదు. ఇప్పుడు కొన్ని మాటలు ఉంటాయి, ఆ సమయంలో పిల్లలు మనం వెళ్ళిపోం, మనమే చెప్తాం, అరే బయటకు వెళ్ళి లోపలికి వెళ్ళి చదువుకోమని చెప్పేస్తాం. సో పిల్లలకి ఏం చేస్తాం, ఇప్పుడు భయం, మనం ముందే ఏం చేస్తాము, మా పిల్లలు చదివేసుకుంటున్నారు, లోపల ఒక్క గంట ఒక 5 నిమిషాలు కూడా వేస్ట్ చేస్తే ఓ ఏదో అయిపోయినట్టుగా వద్దొద్దు నువ్వు చదువుకోమ్మా నేను ఇస్తాలే అని తల్లియో తండ్రో ఏదో పని చేసేసుకుంటున్నారు.
అవును.
మోస్ట్లీ పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా కొంచెం సోషలైజేషన్ కూడా తగ్గిపోయింది వాళ్ళు కూడా.
అవును. అవును.
అయితే ఇప్పుడు ఏమవుతుంది, ఫాదర్ మదర్ ఇంట్లో ఉన్నప్పుడు వద్దులేరా నువ్వు చదువుకో అంటారు, మంచిని వచ్చేవాళ్ళు మంచినీళ్ళు ఇవ్వకపోవడం ఇవన్నీ చేయడంలో పిల్లలు వాళ్ళ వాళ్ళ లోపలే ఉండిపోతున్నారు. ఒక్కసారిగా మనం బయటికి తీసుకెళ్ళినప్పుడు ఓకే అది మనకి రియలైజ్ అవుతుంది, ఓకే అరే మన పిల్లలు ఏంటి, మనం ఇప్పుడు ఉన్నాం కదా, మన పిల్లలు ఎందుకు నలుగురితో మాట్లాడలేకపోతున్నారు అని వెంటనే వాళ్ళు పుష్ చేస్తాం, బయటకు పంపించిన వెంటనే ఏమవుతుంది, ఆల్రెడీ వాళ్ళ ఫ్యూచర్ ఉంది, ఆల్రెడీ కొంచెం ఇంట్రోవర్ట్ అయి ఉంటాడు. ఆ ఇంట్రోవర్ట్ అయిన వెంటనే వాడిని బయటికి తీసుకెళ్ళాడు, he searches for the same type of persons వెతుకుతూ ఉంటాడు, దొరకడు వాళ్ళకి. దొరకప్పుడు వేరే వాళ్ళలాగా అతను మాట్లాడలేరు, అది అతనిలో తప్పు లేదు, అతనికి అది వచ్చేసింది, లోపల ఉంటుంది అది.
అవును.
కొంతమంది అలాగే ఉంటారు, అలవాటు అయిపోయి ఉంటుంది అది.
అలవాటయిపోయి ఉంటుంది.
అలాంటప్పుడు మీరు అతను కూర్చోపెట్టి నలుగురితో మాట్లాడిచ్చిన ప్రెషర్ పెట్టినా he can't speak. వాళ్ళతో అసలు వాడు ఏమీ కలవడు, కన్ఫ్యూజన్ స్టేజ్లో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ అమ్మ ఏమంటుంది అర్థం కాదు, ఇక్కడ తల్లి ఏమంటుంది నువ్వు అందరితో మాట్లాడాలి, అందరితో ఉండాలంటే ఇప్పుడు నేను వాడు వచ్చి అందరితో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు, అక్కడికి వెళ్తే సగం నాలెడ్జ్, ఇక్కడికి వెళ్తే సగం నాలెడ్జ్, ఇక్కడికి వెళ్తే సగం నాలెడ్జ్ తెలీదు.
ఏం చేయాలో అర్థం కాదు. హ్మ్. ఏం మాట్లాడాలో తెలియదు.
ఎక్స్ట్రోవర్ట్కి ఏముండదు, ఎలాగైనా కనెక్ట్ అయిపోతాడు, ఏ విషయమైనా మాట్లాడేస్తారు, సినిమా మాట్లాడితే సినిమా గురించి మాట్లాడేస్తారు, పాలిటిక్స్ మాట్లాడితే పాలిటిక్స్ మాట్లాడేస్తారు, లేకపోతే ఏదో నార్మల్ థింగ్ జనరల్ టాపిక్ జనరల్ మాట్లాడేస్తారు.
జనరల్ టాపిక్స్ అని ఏవైనా సరే మాట్లాడేస్తారు.
బట్ ఈ పిల్లలకి ఏమవుతుందంటే ఎవరైతే ఇంట్రోవర్ట్స్ ఉంటారో వాళ్ళకి తగ్గట్టు సబ్జెక్టే వాళ్ళకి కావాల్సి వస్తూ ఉంటుంది, వాళ్ళు తొందరగా మిక్సప్ అవ్వలేరు.
హ్మ్.
అలాంటప్పుడు పేరెంట్స్ ఓకే, పేరెంట్స్ తప్పేమని ఇక్కడ, ఎందుకంటే పేరెంట్స్ అలాంటి ఫీల్డ్ నుంచి వచ్చారు, వాళ్ళకు సోషలైజ్డ్గా వచ్చారు కాబట్టి అరే నా పిల్లలు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు, ఓకే నేను ఇలా వేస్తే ఫస్ట్ అలాగే అనిపిస్తుంది, సెకండ్ అయినా మంచిగా అవుతాడు, 3-4 రోజులు మంచిగా మాట్లాడతారేమో అని అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో ఇది ఎటు తప్పులేదు. అక్కడ పిల్లలకి ఏమవుతుందంటే ఒక్కసారిగా బయట ప్రపంచం చూసే వరకు అందరు రకరకాల మాట్లాడేవారు కన్ఫ్యూజన్ స్టేజ్కి వెళ్ళిపోయి ఎవరైతే సోషలైజ్డ్ అవ్వలేరో వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోయి అలాగే ఆగిపోతారు.
అవును. హ్మ్.
అప్పుడు he becomes very stressed, ఎవరితో ఉండాలి ఎవరితో ఉండకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే ఏమవుతుందో, ఎలా మాట్లాడితే ఏమవుతుందో, వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే he don't know the subject.
ఎలా మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? హ్మ్. హ్మ్. అవును.
మాట్లాడితే ఏం మాట్లాడతారో, సో వాళ్ళతో కలిసిపోయి మాట్లాడదామా అంటే ఇతనికి నాలెడ్జ్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ నాలెడ్జ్ అని కాదు, ఆ ఇంట్రెస్ట్ ఉండదు మెయిన్ థింగ్, ఎందుకంటే చాలా తక్కువ ఉంటుంది.
అవును.
ఇప్పుడు చాలామంది సినిమాలు మాట్లాడమంటే చాలామంది మాట్లాడరు, అవునా కదా?
అవును.
ఇప్పుడు నేనే నాకు పాలిటిక్స్ గురించి మాట్లాడమంటే నాకు ఎక్కువ మాట్లాడను, ఏదో కొంచెంసేపు మాట్లాడితే అంతేగాని నాకు ఆ డెప్త్లోకి వెళ్ళిపోయి మాట్లాడాలంటే నా వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
But other things like stuff related to family counselings అలాంటివి మాట్లాడమని normal topics we can talk.
హ్మ్.
So అలాగ ఒక వ్యక్తి ఏ ఫీల్డ్లో బాగా మాట్లాడగలుగుతారో తెలుసుకుంటే he can go and approach to those person.
హ్మ్.
So మన లాంటి వాళ్ళకి ఏముండదు, మనం ఎక్కడైనా వెళ్ళినా మన దగ్గర సబ్జెక్ట్ క్రియేట్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో అది ఎక్స్ట్రోవర్ట్స్ పీపుల్కి. సో అలా మన పిల్లల్ని కూడా మనం ఏం చేయాలంటే కొంచెం వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళకి ఎలాంటిది, ఓకే ఈ ప్రాబ్లం ఉందా, నలుగురు తెలితే కలవలేకపోతున్నాడు, ఏంటి ప్రాబ్లం ఇక్కడ, సో ఇది ప్రాబ్లం ఏంటి తెలుసుకుంటే తను చెప్పినప్పుడు తెలుసుకోవాలి.
హ్మ్.
కానీ ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ కూడా చాలామంది యాజ్ అ పేరెంట్గా నా పిల్లలు ఇంట్రోవర్ట్ అంటే చాలా తప్పు అనుకుంటారు.
హ్మ్.
ఇంట్రోవర్ట్ అంటే అయ్యో ఏంటి ఇంట్రోవర్టా వీడు అంటారు, ఈమె ఇంట్రోవర్టా అంటే తనలో తనే ఉంటా అంటుంది, ఏంటిది అంటే ఇంకా లైఫ్లో వేరే ఎవరితో మాట్లాడదా, కలవలేదేమో,
ఉండదా? కలవదేమో, 10 మందిలో కలవలేదేమో, కలుపుకోలేదేమో.
రేపటి అది ఎలా బతుకుతుంది, ఎలా ఉంటుంది, రేపటి చేసే ఫీల్డ్లో ఎంతోమంది ఉంటారు, దాంతోపాటు ఈమె ఇలాగే ఉంటుంది, వీరు ఇలాగే ఉంటారు, రేపటి ఎలా సక్సెస్ అవుతారు, ఈ ఆలోచనతో ఎక్కువైపోయి పిల్లల్ని ఎక్కువగా ప్రెషర్ చేయడం మొదలెడతారు.
హ్మ్.
నువ్వు అలా ఉండకూడదు, నువ్వు ఇంట్రోవర్ట్గా ఉంటే, నువ్వు ఒక్కడిగా ఉంటే, నీ లైఫ్ అంతా ఒక్కడిగానే ఉంటే అప్పుడు అలా ఉండకూడదు, నలుగురితో కలవాలిరా, నలుగురితో కలవాలని చెప్తూ ఉంటారు పేరెంట్స్.
హ్మ్. హ్మ్.
ఆ తప్పేం కాదు, పేరెంట్స్ కూడా తప్పలేదు, ఎందుకంటే they want their child to come out of that particular area నుంచి.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ పిల్లాడు ఏం చేస్తాడంటే he should also open up. పిల్లలు చాలామంది చెప్పరు, నాకు ఇలా ఉంటే ఇష్టం అని చెప్పరు.
అవును.
ఎక్కడికైనా తీసుకెళ్తే వచ్చేస్తారు, మళ్ళీ వాళ్ళు ఒకటే మూలలో కూర్చొని ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకు ఆ తల్లి వాళ్ళు కొంచెం అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఓకే, ఏదో ఉంది, ఎందుకు ఇట్లా అవుతుంది, తన దగ్గర కూర్చోపెట్టి మాట్లాడి let him speak with the like minded people.
హ్మ్.
So that is the difference between people. And introvert mostly talk with the like minded పీపుల్తోనే మాట్లాడతారు, ఎక్స్ట్రోవర్ట్ ఎవరితోనే మాట్లాడతారు. సో మీ పిల్లాడి ఏంటో తెలుసుకోండి. అప్పుడు దాని తగ్గట్టుగా socialization is important. Nowadays without communication skills you cannot survive, but it takes time for them. So నెమ్మది నెమ్మదిగా ఒక కొంచెం కొంచెంగా అతన్ని పుష్ చేసి కొంచెం కొంచెంగా అతను నలుగురిలో ఇన్వాల్వ్ చేయడం చేసినప్పుడే బాగుంటుంది.
హ్మ్.
అంతేగాని బలవంతంగా పంపిస్తే cannot survive.
అవును. అవును.
So let him go and mix up with the people. When he start mix upping with the people, వాడు కొంచెం అలవాటు అవుతుంది. ఒక్కసారిగా అవుట్పుట్ రాదు, నెమ్మది నెమ్మదిగా అవుతుంది. బట్ ఒక్కసారి చేంజ్ వచ్చిందంటే చాలా వండర్ఫుల్ డ్రాస్టిక్ చేంజ్ వచ్చి he'll be successful person.
అవును. అవును.
So అది మనం మెల్లమెల్లగా పిల్లలు ఎంట్రీ చేస్తేనే బెటరే, కానీ ఒక్కసారిగా చేయొద్దు. ఇంకోటి వీడియోస్, ఫోన్స్ అదైతే మనం చెప్పామో పిల్లలకి ముందు నుంచే మనం అలవాటు చేయించడం తగ్గిస్తే ఇంత ప్రాబ్లమ్స్ కూడా రావు.
హ్మ్. రావు.
పేరెంట్స్ నేను చెప్పాను టైం ఇవ్వలేకపోతున్నారు, టీచర్స్ మీద బ్లేమ్ చేస్తారు. టీచర్స్ పిల్లలకి సరిగ్గా నేర్పించట్లేదు కాబట్టి ఫోన్లో ఎక్కువ వాడేస్తున్నారు, లేకపోతే సబ్జెక్ట్ సరిగ్గా చెప్పట్లేదు కాబట్టి ఇలా సో చూసేస్తున్నారు, క్లాసెస్ చూస్తున్నారు.
హ్మ్. ఫోన్‌లో చూస్తున్నారు క్లాసెస్ అంటారు. హ్మ్.
అలాంటప్పుడు I request parents, teachers 40 మందిని చూడాలి, పేరెంట్స్ ఇద్దరినే చూడాలి.
హ్మ్.
So why can't they share the time? ఒక 1 అవర్ తండ్రి, ఒక 1 అవర్ తల్లి కూర్చోబెట్టి చదువు చెప్తే, ఒక మంచి సబ్జెక్ట్గా చెప్పినా కూడా అంత అవసరం కూడా పడదు.
హ్మ్.
Both of them can sit together. ఫోన్లో ఏదైనా ఇచ్చారంటే ఇద్దరు కలిసి కూర్చొని చూడండి.
హ్మ్.
మీకు ఆలోచిస్తారు కదా, ఫోన్ వెంటనే చాలా రకరకాల ఐకాన్స్ కూడా ఓపెన్ అయిపోతుంటాయి.
అవును.
పిల్లలు ఇది చూస్తున్నారు అది చూస్తున్నారు మీకు ఏం తెలుసు.
హ్మ్.
సో పేరెంట్స్ ఫోన్ ఇచ్చామా మా బాధ్యత కాదు, ఫోన్లో వాళ్ళు ఏం చూస్తున్నారో కూడా తెలుసుకోవాలి. అది కూడా పేరెంట్స్ మరీ ఏం చూస్తున్నావు అని గుచ్చి గుచ్చి అని కాకుండా ఆ యాక్టివిటీ దగ్గరకి ఇద్దరు ఇంట్రెస్ట్గా మాట్లాడుకుంటూ అసలు ఏం వెతుకుతున్నావు, దీనిలో ఎలా వెతికితే ఇంకా బాగుంటుంది, ఏమేమి వెళ్తే ఇంకా బాగుంటుంది అని ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుని చేసినప్పుడు phone also become a wonderful tool for education.
హ్మ్.
So మీరు ఏ వర్క్ ఏదైనా మీరు చేసేటప్పుడు ఇంటరాక్టివ్గా వెళ్తున్నప్పుడు బాగుంటుంది. అంతేగాని నువ్వు ఏదో తప్పు చేస్తున్నావు, నువ్వు ఫోన్ మంచిది కాదు అంటే పిల్లలు ఇంకా ఎవరైతే అసలు ఎవరితో మాట్లాడరో ఇంకా అస్సలకి మాట్లాడరు, ఇంకా మీరు వద్దన్న పని ఇంకెక్కువ చేస్తారు పిల్లలు, అవునా కదా?
హ్మ్. అవును. అవును.
So let us see the child, parent also let us understand the child.
హ్మ్.
అలాగే పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అరే మా పేరెంట్స్ ఏం కోరుతున్నారు, సో నాలో ఎలాంటి మాడిఫై చేస్తే, నాలో ఎలాంటి చేంజెస్ తీసుకొస్తే నా పేరెంట్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్మ్.
సో ఈ చేంజ్ నాకు మంచిది, నా సక్సెస్కి మంచిది అని అనుకున్నప్పుడు పిల్లలు parents, then this problem will be solved actually.
Okay. Right. Thank you so much madam.
Thank you.